భారీ వర్షాల కారణంగా అరటి, పసుపు పంటల నష్టం. ప్రకాశం జిల్లా కంభం పట్టణంలోని గత ఐదు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు కంభం అలుగు పారడంతో వాగులు, వంకలు పారడంతో అరటి, పసుపు పొలాల్లోకి మోకాళ్ల లోతు నీళ్లు చేరాయి. దీంతో రైతు పొలంలోకి వెళ్లలేని పరిస్థితి. అలాగే అరటి గెలలకు కొట్టలేక, రైతులు పొలంలోని అరటి గెలలను వదిలేయాల్సిన పరిస్థితి ఎదురొచ్చిందని రైతు ఆవేదన వ్యక్తం చేశారు. తాము ఎదుర్కొంటున్న నష్టాన్ని ప్రభుత్వం గుర్తించి ఆర్థిక సహాయం అందించాలంటూ రైతులు వాపోతున్నారు. లేకపోతే మరణం శరణ్యమని వేడుకుంటున్నారు.
ఈ తుఫాను వల్ల అరటి చెట్లు లాస్ అయ్యి వాగు అలుగు దొర్లుతా రాకపోకలకు అంతరాయం కలిగి ఉన్న చెట్లు కొట్టుకోలేకపోతున్నాం. కొట్టినవి ఆడ అమ్మటంలే. ఎకరాకు వీనంగా డెబ్బై నుంచి ఎనభై వేలు లాసు అరటి చెట్ల మీద. ప్రతి పంట కట్టనే ఉంది. ప్రభుత్వమే దీన్ని పరిశీలించి ఏదన్నా ఆదుకునే అవకాశాలు ఆదుకుంటే రైతులు బతుకుతారు. లేకుంటే నూటికి పది మంది మందు తాగి చచ్చిపోతారు లాస్ వచ్చి. ప్రతి సంవత్సరం ఇట్టనే, ఈ సంవత్సరం ఇట్టనే జరిగింది. ఆది నుంచే పంట అమ్మక కొంత పండిపోయి తోటలోనే జరుగుతుంది. అది ఇంక రైతుల పరిస్థితి దారుణంగా ఉందిలే.